హాయ్ అండి, welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సండే వచ్చిందంటే చాలు అదొక తెలియని ఆనందం మనకి. మామూలు డేస్లో ఎలా ఉన్నా మనం చికెన్ కానీ మటన్ కానీ ఏది చేసుకొని తిన్నా సండే మాత్రం చాలా స్పెషల్ కదా. సో ఇవాళ నేను వండిన వంటల్లో మటన్ కర్రీ అయితే మీకు వీడియో చేసి చూపిస్తున్నానండి నా స్టైల్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా మటన్ అంతా కడిగి పక్కన పెట్టేశానండి. ఈలోపు మనము కొద్దిగా ఆయిల్ తీసుకొని ఎర్రగడ్డలు అయితే వేయించేద్దాము. అలానే తెల్లగడ్డ, మిరియాలు, చెక్క లవంగం, పచ్చిమిర్చి, అల్లం మిక్సీకి అయితే గ్రైండ్ చేసి పెట్టుకునేద్దాము. పొడి అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఈలోపు ఎర్రగడ్డ కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగుతున్నాయి. ఇప్పుడైతే మనము మటన్ వేసేద్దాము. మొత్తం మటన్ అంతా వేసేసి బాగా కలిసేటట్టు చూడాలండి. మొత్తం బాగా కలిపేయాలి. ఎర్రగడ్డ, ఆయిల్, మటను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, ఇందులోనే కొద్దిగా అయితే పసుపు పొడి వేసేసి కొద్దిసేపు అన్నీ మిక్స్ అయితే చేసేసి పెట్టేద్దాము. వాటర్ వస్తుంది కదా మళ్ళీ మనకి, సో అన్నీ బాగా మిక్స్ చేసేసి కొద్దిసేపు అయితే మూత అయితే వేసి పెట్టేద్దాము. చూసారా వాటర్ అయితే ఎలా వచ్చేసిందో. ఈ వాటర్ కొద్దిగా ఇమిరేంత వరకు అయితే అలానే పెడదాము. ఇంక ఇప్పుడైతే టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేద్దామండి. టమాటా ముక్కలు యాడ్ చేసేసి వీటిని కొద్దిసేపు అయితే మొత్తం కలిసేటట్టు వేగనిద్దాము. బాగా కలిసిపోవాలి మనకి. టమాటా ముక్కలు మొత్తం బాగా మెత్తగా ఉడికిపోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాము. వేసేసి మొత్తం బాగా కలిపేయాలి. చూసారా, ఆ వాటర్లోనే మనకి మొత్తం అన్నీ మిక్స్ అయిపోతాయి.
ఇప్పుడైతే ధనియాల పొడి, మిరప్పొడి వేసేద్దాము. ఇది కూడా బాగా కలిసేటట్టు బాగా వేయించాలండి. ఆ వాటర్ కూడా మనకి కొద్ది కొద్దిగా ఇమిరిపోయాయి. లాస్ట్కి వచ్చేసరికి బాగా కలిపేయాలి. ఇంకా ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసేద్దాము. 1.5 గ్లాస్ అయితే యాడ్ చేశానండి నేను. చేసేసి ఇప్పుడైతే మనము ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టేద్దాం. 5-6 కూడా వస్తాయి మటన్ కాబట్టి. ఓకే అండి, చూసారా రెడీ అయిపోయింది మనకి మటన్. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సంగటిలోకి అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.